పెద్దయినా ఇక్కడేనా మీది?
అవునండి, నేను ఆర్టిస్ట్ని సార్. నేను జూనియర్ ఆర్టిస్ట్. నేను జూనియర్ ఆర్టిస్ట్ని. అక్కడ షూటింగ్ లేక నేను డ్యూటీ చేస్తున్నాను సార్.
ఎందుకు దొరుకుతలేవా? ఏం పని దొరుకుతలేదా?
దొరుకుతున్నాయి కానీ కొంచెం పేమెంట్ లేట్ అవుతున్నాయి సార్.
జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఎట్లనే సైడ్ క్యారెక్టరా?
నేను సైడ్ ఆర్టిస్ట్ని.
ఎన్ని సినిమాలలో చేసినావు ఇప్పటివరకు?
300 సినిమాల్లో పనిచేసాను. రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, సోమ అందరూ చేశాను. అప్పుడు మా 13 రూపాయలు శాలరీ అయినా అప్పుడు గొప్పగా ఉండేది రామారావు గారితో.
ఆ, ఆ,
ఇప్పుడు తర్వాత పేమెంట్ పెరిగి కొద్దీ అక్కడ మోసం అయిపోయింది.
ఆ,
ఎందుకంటే ఆఫీస్ వాళ్ళు కాదు, మయానున్న కోఆర్డినేటర్లు ఉంటారు.
ఆ,
వాళ్ళ సేఫ్టీ కోసం మాకు ఇచ్చేది ఇప్పుడు 750 రూపాయలు పేమెంట్ వస్తుంది మాకు. ఆఫీస్ నెంబర్ ఇవ్వ, నా కార్డు ఉంది, తాగండి.
ఆ, ఆ, కార్డు కూడా ఉందా?
నేను నెంబర్ మీరు అడిగితే చెప్తే తప్పేం సార్.
ఆ, తప్పేం లేదు.
ఈయనే నెంబర్ నేను 264 card number N Mahesh Kumar Naidu sir.
ఆ, ఆ.
Nageswararao గారు రమ్మని, నాగేశ్వరరావు గారు అభిమానం కోసం వచ్చాను. ఇంకోటి
ఇప్పుడు 300 సినిమాలలో యాక్టింగ్ చేసామంటే బాగానే సంపాదన బాగానే ఉంటుంది.
లేదండి, సంపాదన లేదు సార్.
ఆ? ఇప్పుడు మీ ఎమ్మెల్యే చచ్చిపోయింది కదా, మాగంటి గోపీనాథ్.
ఆ మాగంటి కూడా చచ్చిపోయాడు ఆయన, చాలా మంచోడు ఆయన మనిషి, చాలా మంచోడు సార్ ఆయన.
అవునా? ఆ.
ఎవరికి
ఏమైంది సడన్గా ఎందుకు చచ్చిపోయిండు? ఏమైంది ఇంతకు?
హార్ట్ అటాక్ పెద్దవాళ్ళకి ఏముంది, ఏం చెప్తారు సార్.
ఆ,
నేనే చచ్చిపోవచ్చు, పెద్ద గొప్ప ఏముంది దాంట్లో.
ఆ,
దాని గొప్ప మాగంటి గోపీనాథ్ గారు చాలా మంచి వ్యక్తి.
ఆ.
ఈ ఏరియాలో కూడా చాలా మంచి పనులు చేశారు సార్. ఆయన గెలిచాడు.
ఓ 3 సార్లు గెలిచిండుగా.
ఆయన చాలా నిజాయితీ గల మనిషి సార్.
ఆ,
ఆయన ఎందుకంటే మా చచ్చిపోయిన మనిషికి ఇంకో రకం తప్పు చెప్పడం మంచిది.
ఆ. అవునవును.
మేము ఎప్పుడూ ఆయన దగ్గరికి వెళ్ళలేదు.
ఆ,
ప్రజలు చెప్పిన మాటలు చేసిన చేటలు చూసాం కాబట్టి నేను చెప్తున్నాను సార్.
ఆ,
అంతే సినిమా వాళ్ళు కూడా ఆయనకి లేదు సార్.
ఆ. ఇప్పుడు నేనేమంటున్నా, ఆయన చనిపోయిండి, ఇంకొక 6 నెలల్లో ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ ఉప ఎన్నిక వస్తుంది కదా, అన్ని పార్టీలు తిరుగుతారు, ఎవరు గెలుస్తారే మళ్ళీ ఎట్లుంటుందిగా?
వస్తుంది వస్తుంది. kcr గారు ఉంటేనే మంచి అనిపిస్తుంది. kcr గారే మంచి పరిపాలన.
3 ఏళ్ళు.
వీళ్ళందరికీ మున్సిపాలిటీకి ఇవన్నీ చేయించింది kcr గారే.
ఉమ్, ఆ,
మా కాంగ్రెస్ అని కాదు, నేను నాది గోదావరి జిల్లా, అయినా వచ్చి 40 సంవత్సరాలు అయింది నేను వచ్చరికి.
ఆ, ఆ,
హైదరాబాద్ నాగేశ్వరరావు అభిమానంతో వచ్చాను.
ఆ,
అన్నపూర్ణ స్టూడియోకి అన్నపూర్ణ స్టూడియో స్టాండర్డ్ అయిపోయాను.
ఆ,
నాకు ఇల్లే లేదు, నా గుడిసె అక్కడ ఉంది, నాకు ఇల్లే లేదు.
ఆ, ఆ.
ఎన్నోసార్లు ఇప్పిస్తా ఉన్నారు, ఏదో అన్నారు, ఏమీ లేదు సార్.
ఇప్పుడు kcr ని 10 ఏళ్ళు చూసినాం కదా, వీళ్ళని కూడా 5 ఏళ్ళు చూడాలిగా మరి.
kcr ఎవరిని కాంగ్రెస్నా?
ఆ,
కాంగ్రెస్ కంటే మిగతా వాళ్ళకి ఎవరికైనా ఇస్తే మంచిది కదా మళ్ళీని.
ఆ,
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మంచోడే, కాదట్లేదు.
ఆ, ఆ, ఆ,
మయన్నా కొన్ని ఉంటాయి కదా, దుష్టశక్తి చేయనీయత చేత.
ఆ,
ఆయన రాగానే ముందు ఆ లేడీస్కి బస్ ఛార్జీ లేకుండా ఫ్రీ పెట్టాడు ఆయన.
ఉమ్, అవు, ఆ,
నెంబర్ 1 పాయింట్. పేదవాళ్ళకి చేసేటప్పుడు వెనకాల వస్తాయి సార్.
ఉమ్, ఉమ్, అవు,
ఎంతమంది ఉంటారు వెనకాల? మీరే చెప్పండి. మీరు కార్మికులే, నేను కార్మికులే.
ఉమ్,
మీ డ్యూటీ మీరు చేయాలి, నా డ్యూటీ నేను చేయాలి సార్.
అంతే.
ఇప్పుడు ఆ సార్ కూడా తప్పుగా చెప్పకూడదు, సార్ చెప్పకూడదు.
ఉమ్,
kcr గారు మంచి పనులు చేశారు, మరి పైకి రానిస్తారా చెప్పండి?
ఉమ్, ఉమ్,
రామారావు గారు చేశారు, నాగేశ్వరరావు ఏం చేయలేదు, ఆయన స్టూడియో వరకు ఉన్నాడు అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
రామారావు గారు చేస్తే మాకు ఏమైనా ఉందా?
ఇప్పుడు ఈడ ఎవరైనా ఎలక్షన్లకు నిలబడే ఉన్నారా? ఎవరైనా పోటీ చేసేటోళ్ళు ఉన్నారా? నాయకులు, బలమైన నాయకులు వాళ్ళు ఉన్నారా?
నేను చెప్పలేదు సార్. రాజకీయ సినిమా అంటే చెప్తా, సినిమా అంటే చెప్తాను.
ఆ.
మా ఏరియా పరిపాలన గురించి అంటే మాగంటి గోపినాథ్ గారు చాలా మంచి వ్యక్తి.
ఆ. ఓకే.
kcr గారి పరిపాలన చాలా మంది.
ఆ.
తమ్ముడు ఏంటి ఎందుకు రావయ్యా అని పెద్ద మనిషి kcr గారు.
ఆ.
kcr గారితో కూడా ప్రచారం తిరిగాను నేను.
ఆ.
ఎప్పుడు తెలుగుదేశం పాలన, అప్పుడు చంద్రబాబు నాయుడు పాలనలో గారు కూడా నేను ప్రచారం తిరిగాను.
ఉమ్. ఉమ్.
చాలా మంచి వ్యక్తి. మా కూడా నడిచి వచ్చాడు ఆయన, ఆయన భార్య ఆయన కూడా.
ఉమ్. ఇప్పుడు ఇది అందరు చూస్తారు, రికార్డ్ అవుతుంది కదా.
అవునండి.
నువ్వు ఏ ఏ సినిమాలు ఉంటావు చెప్పు, రెండు సినిమాల పేరు చెప్పు.
ఏ సినిమాలా జూనియర్ ఆర్టిస్ట్ అండి.
ఆ. ఆ.
ఈ మధ్య వచ్చింది ఏది ఘరానా మొగుడు, సింహాసనం, ఏమండి, తర్వాత దసరా బుల్లోడు, శ్రీరంగనీతులు, ప్రేమాభిషేకం, బహదూరు బాటసారి, రామారావు గారి సినిమాలు ఏమో ఏది మన పుణ్యభూమి నాదేశం పాట ఉంది అక్కడ.
ఆ. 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 ఉమ్. ఆ.
రకరకాల సినిమాలు అంటే గుర్తింపు లేని ఏం చెప్తారు సార్.
అవు.
అయితే ఏంటంటే అదే అవకాశం లేదని వాళ్ళు అనకూడదు.
ఉమ్. ఉమ్.
మాకు అదృష్టం లేదు, మా సీన్ అంతవరకు ఉంది.
ఆ. ఆ.
మా సినిమా వాళ్ళు కూడా మంచివారు సార్.
ఆ.
సినిమా వాళ్ళు ఎవరిని అన్యాయం చేయరు.
సరే
తెల్లారి 5 గంటలకు వెళ్ళి రాత్రి 9 అవుతుంది.
సరే, ఏడికి పోతున్నావు ఇప్పుడు?
నేను ఇంటికి వెళ్తున్నాను.
సరే, చిన్నగా.
ఓకే, జై మాత.